రండి ఫ్రెండ్స్ చాట్ తిందాము. ఇంకా నేను మిషన్ మీద ఎంతో కష్టపడిపోతున్నాను అనుకొని పాపం మా ఆయన పిల్లల్ని పానీపూరి తినిపించడానికి తీసుకెళ్ళి వస్తూ వస్తూ నాకు చాట్ అయితే తీసుకొచ్చారు. తీసుకొచ్చి చాలాసేపు అయింది, చల్లారిపోయిందండి. మరి ఇప్పుడు తినబుద్ధి అయితే తింటాను, తినబుద్ధి కాకపోయినా తినాలండి. సో ఇప్పుడే ఇప్పుడే బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. బిస్మిల్లా చేద్దాం రండి ఫ్రెండ్స్. బిస్మిల్లా. చాలా టేస్టీగా ఉంది చాటు. ఇంకా చల్లారినా పర్వాలేదు, ఫుల్గా తినేస్తాను. మీలో ఎంతమందికి చాట్ అంటే ఇష్టం? అది కాక papdichat అండి ఇది, చాలా చాలా టేస్టీ అండ్ ఎమ్మీ ఎమ్మీగా స్పైసీ స్పైసీగా ఉంది. మరి మీలో ఎంతమందికి చాట్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe. Bye. బా నాకు పట్టుకోవడం కూడా రావట్లేదండి బాబు.